పర్సెంట్ వస్తుంది కానీ వాళ్ళు చెప్పుకుంటారు వాళ్ళు ఇంకా ఏవి ఉన్నాయో చెప్పుకోవాలా అంటే వాళ్ళు చెప్పకపోయినా కూడా ఈ లో మహిళలు తిరుగుకుంటున్నా అదే బస్సు ఎక్కుతురు కానీ తిరుగుతున్నారు తిడుతున్నారు ఎందుకు మహేష్ చిన్న వీడియో డైరెక్ట్ మాకు సీట్లు వీడియోలు పంచాయతీ లేరు నరేష్ అట్లా కూడా అంత ముందుకు మేము ఎక్కడ కనబడ్డా ఆభిమర ఎక్కించుకుంటుండే ఇప్పుడు బస్సు మమ్మల్ని చూస్తేనే బస్సు ఆప్తలేదు డ్రైవర్ అని మహిళలు అంటున్నారు అట్లా ఏం లేదు అంత ఫేక్ అది అయితే మీరు ఇచ్చిన చెప్పిన హామీలు కొన్ని అమలు అవుతుంటే కొన్ని అమలు అవుతలేవు కానీ మీరు అన్నట్టే ఆరు గ్యారంటీలు కాకుండా వేరే కూడా కొన్ని అమలు చేస్తున్నారు కానీ ప్రభుత్వం బ్యాడ్ టైమా ఇన్ని పథకాలు ఇట్లా మంచి పరిపాలన ఉన్న ఇరవై ఒక వేల రుణమాఫీ కూడా జరిగింది ఇరవై ఒక వేల కోట్లు ఇరవై ఒక వేల రుణమాఫీ రైతు భరోసా తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో అవును రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు అంటే ఎంత పెద్ద అచీవ్మెంట్ నరేష్ ఆ తర్వాత చాలా మంది కూడా ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ రుణం కూడా తీసుకున్నారని చెప్పి చెప్పినారు రూరల్ ప్రాంతాల్లో అయినా కూడా వాళ్ళ ప్రభుత్వం వ్యతిరేకత వ్యతిరేకత అంటే ఏంది మరే ప్రతిసారి వ్యతిరేకత అంటే ఏంది వ్యతిరేకత ఏంది అంటే వంద మందిలో పది మంది నన్ను ఇష్టపడకూడమా అది హైలైట్ అవుతుంది వంద మందిలా నన్ను తొమ్మిది మంది ఇష్టపడుతున్నారు అది మీకు నచ్చట్లేదా అది కనబడట్లేదా వీటన్ని వీటి అన్ని పది నువ్వు కూడా మా చెప్పు తొంభై పెద్దనా పది పెద్దనా అని చెప్తే నేను ఒప్పుకుంటా తొంభై పెద్ద కథం అంతే తొంభై శాతం ప్రజలు నన్ను ఇష్టపడుతున్నారు పజాతమై ఇష్టపడటం లేదు వాళ్ళకు కూడా నేను ఏదో ఒక న్యాయం చేస్తా చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఉన్నారు ఇట్లా వచ్చే లోకల్ వాడే ఎలక్షన్స్ తెలిసిపోతుంది ప్రజలు వరకు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు అనేది తెలిసిపోతుంటే నేను ఏమంటున్నా ఇప్పుడు ఎక్కడ కూడా ఇప్పుడు మనం ఉన్నాం పది మంది కూర్చుంటాం ఇక్కడ పది మందిలో పది మంది నన్ను ఇష్టపడతారా ఎంత చేసి ఇష్టపడతారా ఉంటాది ఎవడో ఒక్కో నన్ను ఇష్టపడతా నేను ఏం చేస్తా తొంభై శాతం ప్రజలు రేవంత్ రెడ్డి గారి పరిపాలన పైన కాంగ్రెస్ పార్టీ పరిపాలన పైన స్పష్టంగా ఈ ప్రజా పరిపాలన పైన స్పష్టంగా తొంభై శాతం పైగా సిద్ధంగా ఉండి ఇష్టపడతా ఉన్నారు ఓకే పది శాతాన్ని పట్టుకొని వ్యతిరేకత వ్యతిరేకత అంటే నేనేం నేను ఏమో ఏం మాట్లాడతా వ్యతిరేకత ఏం చెప్పాలనా ఎవరికైతే గత ప్రభుత్వంలో ఇబ్బంది ఉండి వాళ్ళకు కూడా ఇంద్రామే ఇల్లు వచ్చినట్టు తెలుసా అది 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 మీకు తెలియకపోతే నేను చెప్పాలి ఇంద్రామ్మ ఇల్లు కూడా అప్లికేషన్ చేసిన వాళ్ళు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి తిరిగిన వాళ్ళకు కూడా మేము ఇంద్రమ ఇల్లు ఇచ్చాం అంటే సోషల్ మీడియా కాంగ్రెస్ సోషల్ మీడియా చెప్పుకోవడంలో విఫలమవుతుంది పార్టీ సోషల్ మీడియా కాంగ్రెస్ పార్టీ ప్రజలే సోషల్ మీడియా ఒక చిన్న వాడికి వెళ్ళిపోయి ఒక ఒక మేము గత పదేళ్ళు టీఆర్ఎస్ పని చేసినా ఆయన కానీ ఒక చిన్న అప్లికేషన్ ఇచ్చినా మేము నిరుపేద కుటుంబం అని చెప్తే ఆ నిరుపేద కుటుంబమా నువ్వు ఏ పార్టీ మాకు అవసరం లేని చెప్పి స్పష్టంగా అప్పటికప్పుడు శాంక్షన్ వ్యవస్థ అది కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ ప్రజాపరణ వ్యవస్థ దీనిక ఇంకేం కాదు ప్రజాపరండి ఇది ఇదే కదా నరేష్ తొంభై శాతం పైన తెలంగాణ ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాల పైన పైన సుఖ సంత ఆనందంగా ఉన్నారు కావలిస్తే నువ్వు రా నువ్వు వేడికి నేను నింపు నేను వస్తా పోదాం ఒకసారి రా తొంభై శాతానికి పై చీలు కంటున్నా నేను టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వీడియోస్ తీసుకొచ్చి ముందు పెడితే అది టీఆర్ఎస్ పార్టీ చిల్లర రాజకీయాలకు పరా కష్ట తొంభై శాతం ప్రజలతో కూర్చుందాం ఉదయం కుర్చుందా మాడతాం స్పష్టంగా మాట్లాడతాం మాట్లాడతాం సన్న భయ్య మాడతాం రైట్ ముఖ్యంగా రేవంత్ రెడ్డి భాష మీద కూడా చాలా మంది మాట్లాడుతున్నారు ఏంది ఓకే అని ఏది మాట్లాడినా కూడా బట్టలిప్పి కొడతా పండబెట్టి తోక్కుతా పేగులు తీసి మళ్ళీ వేసుకుంటా ముఖ్యంగా బట్టలిపి కొడతా అనేది మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో కూడా ఈ మాట మాట్లాడిండు ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో ఇలాంటి మాటలు మాట్లాడలే అసెంబ్లీలో కేసీఆర్ మాట్లాడిన రోజు కానీ బయట మాట్లాడి కానీ అసెంబ్లీలో మాట్లాడలే ఎందుకైనా బడలిప్పి కొట్టే ఫ్యాంటసందే అని చెప్పి మాట్లాడు నేను మాట ఇప్పుడు ప్రతిరోజు ఒక వ్యక్తి మంచి చేస్తూ ఉంటే చిల్లర వ్యవహారంలో మాట్లాడేసి పేపర్ ఉంది కదా మీడియా ఉంది కదా పదిహేను వందల కోట్ల అకౌంట్లో ఉంది కదా అని చెప్పి చిల్లర మాట్లాడే వ్యక్తులకు మాట ఇది ఎవడైతే తప్పు చేసి అబద్ధాలని ప్రచారం చేస్తారో వాళ్ళకు వచ్చి చెప్పిన మాట ఇది ఓకే తప్పు చేయని వానికి ఈ మాట ఎందుకు అవసరము అవసరం లేదు తప్పు చేసిన వారికే ఈ మాట ముఖ్యమంత్రి మాట అన్న మాట అన్న తిట్లు అంటే ఇప్పుడు తప్పు చేయలేదు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది ఎస్ ప్రతిరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవడో ఇద్దరు ముగ్గురు బేకార్ గాన్లో వచ్చి దగ్గర మాట్లాడితే ఎవడు భయపడేది భయపడతామా చిల్లర పలుకులు పలికే వాళ్ళని కాబట్టి అంటారు కదా లాతోకే బూత్ కే బూత్ లాతో కే బూత్ రైట్ అంటే కొన్ని దయాలు చెప్తే ఉంటాయి కొన్ని దా కొన్ని దయాలు తీరితే ఉంటాయి కొన్ని తంటే సొంతేంటే ఈ మూడు వాడతాడు ఆ మూడుకి సమయం ఓకే ఇక్కడ అంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ స్థాయిగానే స్థాయి కాదని మాట్లాడే వాళ్ళు వాళ్ళకి కౌంటర్లుగా రీసెంట్గా కొన్ని వచ్చినాయి కవితను ఒప్పుకోవట్లేదు సొంత చెల్లి కూడా ఒప్పుకోవట్లేదు నువ్వు నాయకుడిగా ఆమెనే ఒప్పుకోవట్లే కేసీఆర్ఏ మా నాయకుడు అంటుంది అని చెప్పి రీసెంట్గా సీతకు కూడా మాట్లాడేది నిజమది నేనేమన్నా ఇప్పుడే మీకు గత అసెంబ్లీలో ముప్పై తొమ్మిది సీట్లు గెచ్చిన మీరు వచ్చే అసెంబ్లీలో పది నుంచి పది పది ఎనిమిది సీట్లు గెలవాలనుకుంటే హరీష్ రావుని కేటీఆర్ని తెలంగాణని బీఆర్ఎస్ పార్టీని ప్రేమించే వాళ్ళు వాళ్ళిద్దరిని అడిగి బీహార్ బాన్ రానిక చూసుకోండి వీళ్ళు వీళ్ళు కూడా బీహార్ బవన్కి వచ్చారు అనుకోండి సున్నా సీట్లు వస్తాయి బీఆర్ఎస్ పార్టీకి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఓకే వీరిద్దరూ రాకపోతే వచ్చే ఐదు ఆరు సీట్లు పక్క వస్తాయి రీసెంట్ గా చూసుకుంటే మహాన్యూస్ పైన దాడి కానీ అంత ముందు నుంచి కానీ ఆ తర్వాత కానీ జగదీష్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు ఎప్పుడు మాట్లాడినా నీళ్ళ విషయంలో చంద్రబాబుకి సపోర్ట్ చేస్తుండ్రు రేవంత్ రెడ్డి చంద్రబాబు ఎట్లా అంటే అట్లా ఒత్స పలుకుతుండు చంద్రబాబు ఇంకా చంద్రబాబుని తిట్టుకుంటూ ఇంకా చంద్రబాబే తెలంగాణ ద్రోహం చేస్తుండు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతలేడు నీళ్ళు ఎత్తుకపోతుంటే అని మాటి మాటికి వారానికి ఒకసారి వినిపిస్తుంది రీసెంట్ టైమ్స్లో ఎక్కువ వినిపించింది ఏం చెప్తారు సంతకాలు చేసింది ఎవరు కూర్చొని ముచ్చలు పెట్టింది ఎవరు ముఖ్యమంత్రి అలంఘం చేసుకుని ఆంధ్ర ముఖ్యమంత్రి ఎవరు అలింగం చేసుకుంది ఎవరు ఆంధ్ర ముఖ్యమంత్రితోని వాళ్ళ ఇంటికి పోయి చేపలు పిలిచి తెలంగాణ ముఖ్యమంత్రి ఒక మంత్రి ఇంటికి చేపలు పిలిచి పిలిచింది ఎవరు చేపలు పులు తినేసి రాయలసీమ రత్నాథసీమ కావాల్సింది అన్నది ఎవరు మర్చిపోయినావా పొట్టి జగదీష్ రెడ్డి మంత్రి ఉండే కదా నువ్వేగా మంత్రి అప్పుడు క్యాబినెట్ మంత్రి కదా నువ్వు కూడా అవును తెలియదా ముచ్చట మాట్లాడిన తెలియదా సిగ్గులేని మాటలు మాట్లాడే ముందు జగదీష్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా ముఖ్యమంత్రి ఎవరు ఉండే అలా క్యాబినెట్ మంత్రి ఎవరుండే వాళ్ళని అడగడు పోయి ఒక మంత్రి పనిచేసావు నువ్వు కూడా అడుగుపో అప్పుడు ఇరిగేషన్ మంత్రి ఎవరు హరీష్ రావు ఈయన ఈయన కాదా మీ ముఖ్యమంత్రి కదా అప్పుడు ఇరిగేషన్ శాఖ అని దగ్గర పెట్టుకొని ముచ్చట్లో ఒక రెండు కాఫీలు తాగి సంతకాలు చేసి మాకు ఇంతటి నీళ్లు కావాలి అని సంతకాలు పెట్టింది దేవుడు ఏ దుర్మార్గుడు ఏ బట్టే బాజీ అడుగుపో మళ్ళీ ఇప్పుడెందుకు చంద్రబాబు పేరు ఊరికే తీసుకుంటారు మాకు ఒక ముచ్చ చెప్తున్న ఇలాంటి గారు మాట్లాడు మాట్లాడని తెలంగాణ ప్రజలు నమ్మట్లేదు సెంటిమెంట్ మళ్ళీ అదే ఏదో ఒక వీళ్ళకు సాయంత్రం కూడా పబ్బం కడుపుకోవాలి ఇంకా అదే లాలుచి ఇంకా అదే వ్యవస్థ ఇంకా అదే చిల్లర పనులు ఈ చిల్లర మనుషులకు ఎందుకు చెప్పినా అర్థం కాదు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి దాసోహం చేసే బీఆర్ఎస్ పార్టీ ఉంటారు కొంతమంది పొద్దుల్లో భజన భజన కొట్టి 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 ఆ డోర్ రకాలు ఇవి వాళ్ళు ఈరోజు మాట్లాడదు వేస్టు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ ఇక లేదు మహానీస్ట్ పైన దాడిని ఎట్లా చూస్తారు జర్నలిస్ట్ వ్యవస్థ పైన దాడి చేయడం అంటే నిజాలని రాయద్దు మేము చెప్పిందే వినాలి మేము చెప్పిందే సత్యం అని మాట్లాడే కొంతమంది వారికి ఇలాంటి వ్యవహారము మంచిగా అనిపిస్తవచ్చు దాడి చేసాము ఇబ్బంది పెట్టామని కానీ సవ్య సమాజంలో ఇది చాలా చాలా తప్పు మహాన్యూస్ పైన దాడి చేస్తున్న ఎంత కూడా వదిలే సమస్య లేదు జర్నలిజం పైన ఇలాంటి అవక్కదివక్కన మాట్లాడు మాట్లాడి ఏదో శాసనం చేస్తాం శాసిస్తాం అని అనుకుంటే మేము ఇంకా అధికారంలో అనుకుంటే ఇంకా కూడా దాడి చేస్తాం కొన్ని ఇంకా రెండు మూడు ఛానల్ ఉన్నాయని జగదీష్ రెడ్డి అంటున్నాను వదిలిపెట్టాము ఎడ దాక్కున్నా దాడి జగదీష్ రెడ్డి జగదీష్ రెడ్డికి ఏం కావాలి అప్పుడు బ్లాక్మెయిల్ వ్యవస్థ అన్నాడు బెదిరించే వ్యవస్థ చిల్లర మాటలు చిల్లర వ్యవస్థ ఇక జగదీష్ రెడ్డిని కూడా మర్చిపరచుకుంటారు జగదీష్ రెడ్డి లాంటి థర్డ్ క్లాస్ వాళ్ళు మాట్లాడే వ్యవస్థ ఇప్పుడు లేదు ముఖ్యంగా దాడి చేసింది అంత కూడా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలే జగదీష్ రెడ్డి మాట్లాడతారు కేటీఆర్ మాట్లాడతారు ఉద్యమంలో కూడా ఈ బిడ్డలే బలిదానాలు చేసినారు మొన్న దాడి చేసిన కూడా మీకు తెలియందేమి ఉంటుంది గేలు శ్రీనివాస్ యాదవ్ అందరూ భవజనులే ముందు పెట్టి ముచ్చట్లు మాట్లాడే ఈ దుర్మార్గులకు చెప్తున్నా బీఆర్ఎస్ పార్టీ మాట్లాడే చిల్లర మార్గులకు మీరు ప్రలోభలు కాకండి బీసీ లేని ఎస్టీ లేని మైనార్టీలను వాడుకొని వారు పబ్బం కలుపుకునే దుర్మార్గులు దగాకూర్లు కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకండి దయచేసి బీఆర్ఎస్లో పనిచేసే బీసీ ఎస్టీ మైనార్టీ పిల్లలు చెప్తున్నాను ఫైనల్గా మొన్న రోషయ్య గారి విగ్రహం పెట్టినారు వాస్తవానికి ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కానీ గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రానివ్వను అడ్డుకుంటాను ఆయన గతంలో మాట్లాడినాడు ప్రత్యక్షంగా నేను తెలంగాణకు వ్యతిరేకి నేను ఒప్పుకోనని కూడా మాట్లాడినాడు సో అలాంటి తెలంగాణ వ్యతిరేకిని ఇప్పుడు తెలంగాణ గడ్డ పైన ఆంధ్ర సంబంధించిన వ్యక్తివి ఆయన విగ్రహం పెట్టడం అవసరమా అని కూడా మాట్లాడుతున్నాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి